Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి నమ్మకం గురించండి. మనిషి జీవితంలో నమ్మకం అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. అది మనం ఎదుటి వ్యక్తి మీద ఉంచుకునే ఒక ఇదనమాట. అది మన బిజినెస్లో కానీ, మన ప్రొఫెషనల్ లైఫ్లో కానీ, మన పర్సనల్ లైఫ్లో కానీ మనం హ్యాపీగా మూవ్ ఆన్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనం కొంత కొందరిని బ్లైండ్గా అయితే నమ్ముతూ ఉంటాం అనమాట. ఆ నమ్మిన సందర్భంలో వాళ్ళ నుంచి మనం ఎదుర్కొనే పరిస్థితులు కొన్ని చాలా కఠినంగా ఉంటాయి. అంటే మనం వాళ్ళని ఎంత బ్లైండ్గా నమ్మామో వాళ్ళు మనల్ని అంత బ్లైండ్గా అయితే మోసం అయితే చేస్తూ ఉంటారు. అది మన ప్రొఫెషన్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేదా మన పర్సనల్ లైఫ్కి సంబంధించి అయి ఉండొచ్చు. ఆ సందర్భం ఎలా ఉంటుంది అని అంటే మనం ఫేస్ చేయలేము. ఆ వ్యక్తి మోసం చేశారు అనే విషయానికంటే కూడా వాళ్ళ మీద మనం ఉంచుకున్న నమ్మకాన్ని వాళ్ళు కోల్పోయారనే విషయమే మనల్ని ఎక్కువ బాధకి గురి చేస్తూ ఉంటుంది అనమాట. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఒకటే అనుకోవాలి, తప్పైతే వాళ్ళది కాదు. నాకు తెలిసినంత వరకైతే ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళదైతే తప్పేం ఉండదు. ఎందుకంటే వాళ్ళ తత్వం అదే. మనల్నికైనా ఇంకొకరినైనా ఇంకొకరినైనా వాళ్ళు ఒకటేగా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ తత్వమే మోసం చేయడం తప్ప కాబట్టి వాళ్ళు మోసం చేయడం అనేది వాళ్ళకి ఈజీయే. కాబట్టి ఇక్కడ తప్పంతా ఎవరిదని మనం అనుకుంటాము అని అంటే మనదే. అంటే ఎవరిమైతే మనం నమ్ముతామో ఆ పర్టికులర్ వ్యక్తిని కానీ, ఎవరైతే మోసపోయిన మోసం చేయగలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎవరైతే నమ్ముతారో వాళ్ళదే తప్పు అని నేను అనుకుంటాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు. అది నా జీవితంలో నేను తెలుసుకున్న ఒక విషయం అని అయితే నేను అంటాను. ఎందుకనంటే వాళ్ళు మనకెంత దగ్గరైన వాళ్ళైనా సరే, వాళ్ళు మనకెంత కావాల్సిన వాళ్ళైనా సరే, వాళ్ళు మనతో ఎంత బాగున్నా సరే, మన విషయాలు మన వీక్నెస్లు వాళ్ళకి పూర్తిగా ఎప్పటికీ తెలియకుండా ఉండడమే బెటర్ అనమాట. ఎందుకు అనంటే అటువంటి సందర్భంలో వాళ్ళకి మనము మన యొక్క పూర్తి వివరాలని, మన యొక్క ప్రతి వీక్నెస్ని వాళ్ళతో ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో వాళ్ళకి మన యొక్క బలహీనతలు తెలిసిపోయిన తర్వాత వాళ్ళ తత్వం ఆల్రెడీ వాళ్ళు మోసం చేసే తత్వం కలిగిన వ్యక్తులు కాబట్టి మనల్ని మోసం చేయడానికి వాళ్ళకి ఇంకా ఈజీగా అయితే అయిపోతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ విషయం ఏంటి అని అంటే, చాలామందిని నేను చూస్తున్నాను అనమాట. ఇలా ఎవరి చేతులైనా మోసపోవడంతో వాళ్ళు ఎమోషనల్గా చాలా డౌన్ అయిపోతారు, చాలా ఏదో కోల్పోయినట్టుగా అయిపోతుంటారనమాట. అంత చీప్ మెంటాలిటీ ఉండి అంత నమ్మిన మనల్ని మోసం చేశారు అని అంటే అలాంటి వ్యక్తుల కోసం మనం అంత బాధపడాల్సిన అవసరం అయితే లేదు. మూవ్ ఆన్ అయిపోవడమే ముందుకి. ఈ మోసం అనేది నాకు తెలిసినంత వరకు ఒక మనిషిని హింసించడానికంటే తక్కువైన విషయం ఏం కాదు. ఎందుకనంటే ఒక మనిషిని కొడితేనో తిడితేనో కొంచెం సేపే బాధ ఉంటుంది అనమాట. తర్వాత లైఫ్ అనేది ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఒక వ్యక్తిని నమ్మించి మోసం చేశారు అని అంటే వాళ్ళు చివరి క్షణాల వరకు ఆ మోసాన్ని అయితే వాళ్ళు మర్చిపోలేరు అనమాట. కాబట్టి మన చుట్టూరు మనం నమ్మిన వ్యక్తుల్లోనే ఎంతోమంది అయితే ఉంటూ ఉంటారనమాట, నమ్మించి మోసం చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు మనం గ్రహించగలిగే శక్తిని ఆ భగవంతుడు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ఎందుకు అని అంటే మోసపోయిన తర్వాత మనం బాధపడడం కంటే ముందుగానే అలాంటి వ్యక్తులు ఎవరు మన చుట్టుపక్కల ఉన్నారు అని చెప్పి తెలుసుకొని అలాంటి వాళ్ళకి ఎప్పుడైతే మనం దూరంగా ఉండడం మొదలు పెడతామో మన లైఫ్ అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మైతే మోసపోవద్దు. Thank you so much for watching. Thank you.